రాష్ట్రంలోని వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసేసిన గత వైసీపీ ప్రభుత్వానికి అభివృద్ధి గురించి మాట్లాడే అర్హతే లేదని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ధ్వజమెత్తారు. ప్రస్తుతం వైసీపీ నాయకులంతా తమ ఉనికి కోసం పాకులాడుతున్నారంటూ ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో విజయవంతంగా కొనసాగుతోంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలు, ఏడాది కాలంలో అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఆయా పథకాలు, పనుల పురోగతిపై ప్రజాభిప్రాయాన్ని స్వీకరిస్తూ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తనదైన శైలిలో ముందుకెళ్తున్నారు. ఇదే క్రమంలో తాజాగా బుధవారం సాయంత్రం స్థానిక 9వ డివిజన్లో చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తొలుత పార్టీ పతాకాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాల ద్వారా ప్రజలకు చేకూరిన లబ్ధిని వివరించారు. అలాగే ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేస్తూ వచ్చామని అన్నారు. వాటన్నిటినీ ప్రజలకు తెలియజెప్పేందుకే తామంతా ప్రజల్లోకి వచ్చామని చెప్పారు. కోస్తాంధ్రలో 30% ఓట్లు రాబట్టలేని వైసీపీ నాయకులు అభివృద్ధిపై మాట్లాడుతుంటే ప్రజలు నవ్వుతున్నారని అన్నారు. ప్రస్తుతం ఉనికి కోసం మాత్రమే వైసీపీ నాయకులు పాకులాడుతున్నారని ఎద్దేవా చేశారు. పెన్షన్ల పెంపు విషయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వైసీపీ నేతలు తమ హయాంలో రోడ్ల అభివృద్ధిని గాలికి వదిలేశారని అన్నారు. ఆ సమయంలో రోడ్లపై పడవలు వేసుకుని తిరిగే పరిస్థితి తలెత్తిందంటూ చమత్కరించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలన్నీ ఒక కొలిక్కి వస్తున్నాయని, భవిష్యత్తులో ప్రజలకు మరిన్ని మేళ్లు చేకూరుతాయని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో 9వ డివిజన్ ఇన్ఛార్జ్ పులిమెరశెట్టి గోపాలకృష్ణ, 9వ division corporator Sabbana Srinivas, division co incharge Muthiki Raghava, cluster incharge Maram Hanumantharao, co cluster incharge Boddeti Mahesh, మాజీ కార్పొరేటర్లు జిజ్జివరపు ప్రతాప్, కౌలూరి చంద్రశేఖర్, ఏలూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, ఇడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెద్దబాబు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి తెలుగుదేశం జోహార్ బడేటన్న.
సుపరిపాలనలో తొలి అడుగు భాగంగా మరి 9వ డివిజన్ తిరగటం జరుగుతుంది. మరి ఏదైతే ప్రజా సమస్యల మీద గ్రౌండ్ లెవెల్లో తిరిగినప్పుడే అన్నీ తెలుస్తాయనే ఉద్దేశంతోనే మరి ఏదైతే నిరంతరం ప్రజల్లో ఉంటూ మరి వాళ్ళ సమస్యల్లో అవగాహన చేసుకోవాలనేది వాళ్ళకు కూడా అవగాహన నేర్పాలనే ఉద్దేశంతో ప్రతినిత్యం కూడా మరి ప్రజలకి అనేక మీడియా ద్వారా కానీ అలాగే న్యూస్ ద్వారా కానీ అన్నీ కూడా తెలియపరుస్తున్నాం. అలాగే ఇంటింటికి తిరిగినప్పుడు కూడా ప్రతి ఒక్కరం కూడా మాతో పాటు కేడర్ అవ్వచ్చు, వివిధ పార్టీల నాయకులు అవ్వచ్చు, అందరూ కూడా వాళ్ళకి చైతన్యం చేయడానికి అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏదైతే మరి సంక్షేమం కానీ అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీలోనే ఉంటుంది. మరి ఉనికి కోసం వైసీపీ ప్రభుత్వం ఏదైతే మాట్లాడుతున్నారో 3000 పెన్షన్ని 250 రూపాయలు చొప్పున 4 సంవత్సరాలు ఇచ్చిన వాళ్ళు మాట్లాడే అర్హత లేదు. అలాగే ఏదైతే రోడ్ల విషయంలో మరి పడవలు కూడా వేసుకుని తిరిగేటట్టుగా రోడ్లు తయారు చేసిన వైసీపీ ప్రభుత్వం వాళ్ళ రోడ్ల గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అలాగే ఏదైతే మేము సూపర్ 6 అన్నామో అవన్నీ ఒక్కొక్కటిగా మేము అన్నీ కూడా ఫస్ట్ సంవత్సరమే అన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వచ్చాం. ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు 15 నాటికి ఇవ్వటం జరుగుద్ది. మరి వాళ్ళు ఏదైతే దోపిడీ ద్వారా ఏదైతే లిక్కర్ స్కామ్ ద్వారా అవ్వచ్చు, అనేక వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి వేల కోట్లు దోసుకున్న వాళ్ళు అభివృద్ధి గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి లేనే లేదు. మరి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ప్రజల్లో ఉంటూ కూటమి ప్రభుత్వంతో ప్రజలకి ఏం మేలు జరుగుద్దన్నారో అది ఒక్కొక్కటిగా అన్నీ కూడా జరుగుతూ వచ్చినాయి. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు సుఖశాంతులతో ఉండాలి అంటే కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ప్రజలకుంది. ప్రజలు కూడా మీడియా ద్వారా, పేపర్ ద్వారా అన్నీ కూడా ఏమేం జరుగుతున్నాయనేది తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళకు కూడా ఉంది. వాటి వరకు కూటమి ప్రభుత్వం ఏం చేసినా అది ప్రజల కోసమే చేసింది, ప్రజా సహకారం కోసమే చేసింది. ప్రజలు కూడా అదే విధంగా సహకారం ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
ముఖ్యంగా ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే దిశగా స్థానిక శాసనసభ్యులు వారు కృషి చేస్తున్నారు. మరి ప్రధానంగా మరి ఏలూరు నగర ప్రజలకు అందవలసినటువంటి మౌలిక సదుపాయాలు, మంచినీరు కానివ్వండి, అట్లాగే పొద్దున సాయంత్రము శానిటేషన్ వర్కర్ల చేత కాలువలు తీపించడం, అట్లాగే మరి ఇది వర్షాకాలం కాబట్టి దోమలు బెడద ఎక్కువ లేకుండా ఫాగింగ్ మిషన్లు పంపించి మరి దోమల నివారణ చర్యలు తీసుకోవడం కానివ్వండి, మరి 2 పూట్ల ప్యూరిఫై చేసినటువంటి డ్రింకింగ్ వాటర్, అట్లాగే స్ట్రీట్ లైటింగ్, ఇవన్నీ కూడా మౌలిక సదుపాయాలు అందుతున్నాయా లేదా అని చెప్పేసి ఆరాలు తీయటం, ఏమన్నా ఇబ్బందులు ఉంటే అధికారులకు ఆదేశాలు జారీ చేయటం. మరి అట్లాగే మరి ఏలూరు నగరంలో ప్రధానంగా గౌరవ శాసనసభ్యులు వారు, అట్లాగే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు అందరూ కూడా మరి వస్తున్నటువంటి నిధులు కానివ్వండి, శాసనసభ్యులు వారు గవర్నమెంట్లోంచి తీసుకొచ్చినటువంటి ఆర్ఎండ్బి కానీ, ఇరిగేషన్ కానీ, వేరే మరి గ్రాంట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఏలూరు నగర అభివృద్ధికి డ్రైన్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా 1 by 1 చేసుకుంటూ వస్తున్నాము. మరి ఇప్పుడు వరకు కూడా 2 విడతలుగా 70 లక్షల రూపాయలు పెట్టి ప్రధానంగా ఉన్నటువంటి డ్రైన్ని, మరి ఆక్యుపేషన్లో ఉన్నటువంటి డ్రైన్ని క్లియర్ చేసి రోడ్డు వేయడం జరిగింది. మరి శాసనసభ్యులు వారు ఇంకొక 29 లక్షల రూపాయలు పెడితే మొత్తం బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ డ్రైన్ మొత్తం క్లియర్ అయిపోద్ది. రోడ్డు వేసి షెడ్ తీయడానికి అందుబాటులో ఉంటుంది. ఈ ఏరియా మొత్తం కూడా ఇంకా ఎంత వర్షం వచ్చినా కానీ మరి వర్షపు నీళ్లు రోడ్ల మీద నిలబడతాం, అట్లాగే కాలువల్లో నీళ్లు నిలబడతాం అనే సమస్య ఉండకూడదని చెప్పేసి మరి వర్క్ పెట్టడం జరిగింది. 4-5 రోజుల్లో కూడా ఈ వర్క్ స్టార్ట్ చేసి ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకురావడానికి స్థానిక శాసనసభ్యులు వారు కృషి చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తున్నాం.